చాలా రోజులు అయిపోయింది కదా లైవ్ చేసి. సో ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కదా, సో అందుకే లైవ్కి అయితే వచ్చేసాను. కొంచెం సేపు అయితే వెయిట్ చేద్దాము, లైవ్కి ఎవరైనా జాయిన్ అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాము. అంతలోపు మనం శారీస్ ఆఫర్స్ గురించి చెప్పుకుందామండి. అండ్ మన శారీస్ ఆఫర్స్ వచ్చేసి మనకి up to sixty percent offer అయితే మన దగ్గర నడుస్తుందన్నమాట. అండ్ మనది లైవ్ స్టోర్ కూడా ఉంది. మన లైవ్ స్టోర్ అడ్రస్ వచ్చేసి సురక్ష కాలనీ చందానగర్లో అయితే ఉంటుందండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి శ్రీమగువ వస్త్రాలయం అని ఉంటుంది. అండ్ యూట్యూబ్ వచ్చేసి శ్రీమగువ వస్త్రాలయం. సో ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఉంటే చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో కలెక్షన్ ఏంటి అంటే ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్స్లో ఉన్న కలెక్షన్స్ అయితే చూస్తూ ఉందాము. అండ్ వీటిలో మనకి ఇప్పుడు నడుస్తున్న రెగ్యులర్గా నడుస్తున్న మోడల్స్, మంచి మంచి మోడల్స్ అయితే మంచి ఆఫర్స్లో ఉన్నాయండి. అండ్ మనం అంటే ఇంతకు ముందు అమ్మిన ప్రైస్ కన్నా కూడా ఇప్పుడు మనం మంచి ప్రైస్లో అయితే సేల్ చేస్తున్నాము. అండ్ వీటిలో ఏంటంటే మహేశ్వరి సిల్క్ శారీస్ అండ్ ఇంకొన్ని ఫ్యాన్సీ శారీస్ అండ్ మనకి గద్వాల్ శారీస్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే చూద్దాము. బట్ ఇంకొంతమంది యాడ్ అయ్యే వరకు అయితే చూద్దామండి. సో ఇలాంటి ఇలాంటి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట, చూపిస్తాను. ఇవన్నీ మంచి మంచి ప్రైజెస్లో, అసలు ఊహించని ప్రైజెస్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చింటూ ఒకసారి for saris nine triple zero two eight six nine zero three అని మెసేజ్ పెట్టు. హాయ్ అండి సాయి గారు. శారీస్ ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు nine triple zero two eight six nine zero three ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే చూద్దామండి. అండ్ మహేశ్వరి సిల్క్లో శారీ అంతే ఈ డిజైన్ అయితే వస్తుందన్నమాట.
ఈ శారీ వచ్చేసి థీమ్ అండి. ఈ శారీస్ అన్నీ ఇట్లా రామాయణం థీమ్ లాగా ఉంటాయి అన్నమాట. సో శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. అండ్ మనకి బార్డర్లో వచ్చేసి ఇట్లా పీకాక్ బార్డర్, కింద వచ్చేసి జరీ బార్డర్, పీకాక్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. హాయ్ అండి చైత్ర గారు. అండ్ వీటి ప్రైజెస్ అయితే లాస్ట్లో రివీల్ చేస్తాను. మంచి ప్రైజెస్ అండి ఇవి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అండ్ విత్ ఆషాఢం ఆఫర్స్లో అయితే వస్తున్నాయి అన్నమాట. శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి శారీ అంతా. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ ఇస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీస్ వస్తున్నాయి. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేస్తారు. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రణీత గారు, క్లాత్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. క్లాత్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి ఇవి. అమ్మగారు హాయ్ అండి. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. హాయ్ అమ్మగారు. సో ఇది వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. మనకి వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది. మహేశ్వరి సిల్క్ అండి, మంచి ప్యూర్ క్లాత్ అనమాట. అండ్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ కావాలనుకున్న వాళ్ళు nine triple zero two eight six nine zero త్రీకి మెసేజ్ చేసేయండి. చింటూ హాయ్ అక్క, హాయ్ అండి. సో ఇలా అయితే ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ చూద్దాము మనము. శారీ అంతా ఇలా ఉంటుందండి. క్లాత్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీలో తీసుకొస్తాము.
అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ విత్ బ్లాక్ అనమాట. ఇది వచ్చేసి శారీస్ అన్ని, ఈ శారీస్ అన్ని ఇలా థీమ్ ఉంటాయండి. Red with black. Borders చూసారా ఎంత బాగున్నాయో? అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ అండి, ప్యూర్ మహేశ్వరి సిల్క్. ఈ ప్రైస్లో అయితే ఎవ్వరు ఇవ్వరు. ఆషాఢం ఆఫర్లో మనకి హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నామండి. మాకు ఏ ప్రైజెస్ అయితే నాకు వచ్చేసినాయో సో నేను ఆ ప్రైస్కే సేల్ ఇచ్చేస్తున్నాను. శారీస్ కావాలనుకున్న వాళ్ళు nine triple zero two eight six nine zero త్రీకి మెసేజ్ చేస్తే రేపు మార్నింగ్ అయితే రిప్లైస్ వస్తాయి. సో దీంట్లో ఇదొకటి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వచ్చేస్తుంది. శారీ అంతా ఇట్లా వచ్చేస్తుందండి, డిజైన్ ఇచ్చేస్తున్నారు. అండ్ వీటి ప్రైస్ అయితే గెస్ చేయండి, ఎంతవరకు పెడుతున్నాను అనుకుంటున్నారో శారీ ప్రైస్ అయితే ఒకసారి గెస్ చేసేయండి. సో మీరు అనుకున్న ప్రైస్ నేను రీచ్ అవుతున్నానో లేదో చూస్తాను. అండ్ అంటే ఇంకా వేరే పేజెస్లో కూడా చూస్తుంటారు కదా, సో అందుకే చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఎంత ప్రైస్ ఉంటుందో ఒక్కసారి అయితే గెస్ చేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. చాలా బాగుంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ అండి. మీకు ఇలా చూస్తుంటేనే అర్థమైపోతుంది క్వాలిటీ వచ్చేసి. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. క్లాత్ కూడా మనకి చాలా బాగుంటుంది. హాయ్ ప్రవీణ్ గారు. ఇది వచ్చేసి మంచి రెడ్కి బ్లాక్. ఇందాక ఎల్లో కలర్కి స్నఫ్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి రెడ్ విత్ బ్లాక్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ అండి. ఇది వచ్చేసి పైన బార్డరు, శారీ అంతా ఇలా థీమ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కింద border. Yellow with snuff, red and black and light blue with dark peacock green. Peacock blue అండి, light blue with peacock blue. బ్లౌజ్కి అయితే బూటీస్ వచ్చేస్తాయి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది.
శారీస్ కావాలనుకున్న వాళ్ళు nine triple zero two eight six nine zero త్రీకి అయితే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఒక్కసారి వీటి ప్రైజెస్ అయితే గెస్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఏ ప్రైస్కి అయితే వచ్చిందో ఆ ప్రైస్కి నేను ఇచ్చేద్దాం అనుకుంటున్నాను ఆషాఢం ఆఫర్లో. ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ అండి ఇవి. ప్యూర్ మహేశ్వరి సిల్క్ ఎంత ప్రైస్ ఉంటుందో గెస్ చేయండి. అండ్ దీనిలో వచ్చేసి ఇంకా లాస్ట్ కలర్ అనమాట. హాయ్ నాగమణి గారు. అండ్ ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ కలర్ అండి మహేశ్వరి సిల్క్లో. ఇది వచ్చేసి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో శారీ అంతా ఇలా ఉంటుంది. పైన బార్డర్ ఇలా పీకాక్స్ అయితే ఇచ్చేస్తున్నారు పైన కింద. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అదే థీమ్ అండి. అన్ని శారీస్ అదే థీమ్ ఉంటాయి. ఒక్కసారి ప్రైస్ అయితే గెస్ చేసేసేయండి ఎంత ప్రైస్కి ఇస్తాననేది. అండ్ నెక్స్ట్ ఇందాక థీమ్ అని చెప్పాను కదా, అండ్ దీనిలో కూడా ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి, చందేరి సిల్క్ అని కూడా అంటారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి అలా ఆ డిజైన్ వద్దనుకున్న వాళ్ళు ఈ డిజైన్, బట్ ఒక్కటే శారీ ఉందండి, డిజైన్ ఒక్కటే ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇట్లా దీనికి కూడా బార్డర్ పీకాక్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్స్లో వస్తుంది. అందరూ అలా బొమ్మలు వద్దనుకున్న వాళ్ళు ఇలా ఫ్లవర్స్లో అయితే ఈ శారీ ఉందండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది మనకి, పైన అంతా ఇట్లా బూటీస్ ఇచ్చేస్తున్నారు. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ మనకి పైన బార్డర్ అయితే ఇట్లా డార్క్ కలర్ ఇచ్చేస్తున్నారండి. శారీ అంతా ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు అయితే ఇలా ఉంటుందండి మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ఇలా బుటీస్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది వచ్చేసి blouse with hand purpose border అయితే ఇస్తున్నారు.
ఇట్లా డాట్స్ వచ్చిందేమో బ్లౌజ్. అండ్ ఈ డిజైన్ వచ్చేసి పళ్ళు ఇస్తున్నారండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి అండ్ వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి మనం ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే ఇస్తున్నాము. హోల్సేల్ ప్రైస్ అండి. మాకు ఏ ఏ ప్రైస్కి అయితే మాకు వచ్చిందో, సో నేను ఆ ప్రైస్కి నేను ఇచ్చేస్తున్నానండి ఆషాఢం ఆఫర్లో. ఆషాఢం ఆఫర్లో మనకి ఎయిట్ ఫిఫ్టీకి, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీకి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ బయట మనకి అవి థర్టీన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు సేల్ అవుతున్న శారీస్ అనమాట. సో ఇప్పటి వరకు చూసినవి pure Maheshwari silk saris, pure Maheshwari silk saris అండి. Just eight fifty rupees. Screen shot తీసి nine triple zero two eight six nine zero త్రీకి అయితే వాట్సాప్ చేసేయండి. ఇంకొకసారి ఓపెన్ చేసిన శారీని అయితే ఒక్కసారి చూపిస్తాను, వేసుకొని చూపిస్తానండి. ఇలా అయితే ఉంటుంది మనకి. క్లాత్ చూడండి, మనకు వేసుకుంటేనే ఎంత క్లియర్గా అర్థమైపోతుందో, చాలా బాగుంది. అండ్ ఇలా అయితే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు. వేర్ చేస్తే మనకి ఇలా చక్కగా ఇలా ఉంటుందండి శారీ. చాలా లైట్ వెయిట్లో ఉంటుందన్నమాట. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి. బయట మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు సేల్ అవుతున్న Maheshwari silks just eight fifty రూపీస్కి అయితే ఇస్తున్నాము, ఓన్లీ ఫర్ ఆషాఢం. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ శారీస్ చూడండి, అసలు ఎంత బాగుంటాయో ఈ శారీస్. క్లాత్ చూడండి ఎంత షైనీగా ఉందో, దగ్గరగా చూపిస్తున్నాను ఒక్కసారి క్లాత్ కూడా చూడండి, చాలా షైనీగా ఉంటుంది. మనకి సేమ్ పట్టు క్లాత్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
సేమ్ పట్టు శారీస్ లాగా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసి. మనకి క్లాత్ చూడండి ఎంత బాగుందో, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి క్లాత్ వచ్చేసి. ఈ శారీస్ చూడండి, శారీ అంతా ఇలా చిన్న డాట్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ అంతా ఇలా చిన్న వర్క్ ఇచ్చేస్తున్నారండి, ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ మనకి బార్డర్లో పైన మాత్రం ప్లెయిన్ బార్డర్ ప్లెయిన్ వచ్చేస్తుంది, వితౌట్ బార్డర్ శారీస్ అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా వర్క్ ఇస్తున్నారు. అండ్ వీటిలో ఒకటి డార్క్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. సో చూడండి, ఇది వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట, వర్క్ వస్తుందన్నమాట. సో వీటిలో కలర్స్ ఒకసారి ఓపెన్ చేద్దాము. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయి. చూడండి క్లాత్ అయితే అసలు మనకి ఫ్యాన్సీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చు అండి ఇలాంటి శారీస్ వేర్ చేసి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్ శారీ. సో ఇది వచ్చేసి వర్క్ అండి. నేను వర్క్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంది వర్క్ అయితే, చాలా నీట్గా వచ్చేసిందండి వర్క్. ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో శారీ మనం వేర్ చేస్తే ఇలా ఉంటుంది. చూడండి, పళ్ళు పెట్టుకుంటే ఇలా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుంది ఈ శారీ వచ్చేసి. శారీ అంతా ఇలానే వస్తుందండి. మనకి ఇక్కడేమో వర్క్ ఇచ్చేస్తున్నారు, ఓన్లీ పళ్ళు వర్క్ వస్తుందండి ఈ వర్క్. నెక్స్ట్ కిందంతా ఇలా ఇస్తున్నారండి శారీ అంతా, చిన్న ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ విత్ రన్నింగ్ బ్లౌజ్, చిన్న ఎంబ్రాయిడరీ వస్తుందండి. శారీ అంతా ఎంబ్రాయిడరీ ఇచ్చేస్తున్నారు. సో శారీ అంతా ఎంబ్రాయిడరీ ఇచ్చేస్తున్నారు, పళ్ళుకి మాత్రం వర్క్ వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇచ్చేసారు. మనం కాంట్రాస్ట్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే ఈ బ్లౌజ్కి వెళ్ళిపోయినా కూడా చాలా బాగుంటుంది.
ఈ శారీ ప్రైస్ అయితే మనకి యాక్చువల్ ప్రైస్ అయితే sixteen hundred and fifty rupees అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి sixteen hundred and fifty rupees. మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉంటుందన్నమాట ఇది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండి. సో చెప్పాను కదా, శారీ అంతా చిన్న ఎంబోస్గా డాట్స్ ఇచ్చేస్తున్నారు, దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ శారీకి కిందే వచ్చేసి ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు. శారీ అంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి. శారీ అంతా ఇలా బూటీస్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేస్తున్నారు. క్లాత్ అయితే చాలా సూపర్ క్లాత్, అసలుకి చాలా బాగుంది. కట్టుకున్న ఫీల్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇవే మనకి చాలా మంది షాప్స్, చాలా మంది పేజెస్ టూ థౌజండ్ వరకు సేల్ చేసిన శారీస్ అండి ఇవి. ఓన్లీ ఆషాఢం ఆఫర్లో సిక్స్టీన్ ఫిఫ్టీ మన దగ్గర ఉంటే, సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ మన దగ్గర ఉంటే నేను వచ్చేసి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఈ శారీస్ మీద ఇస్తున్నానండి. మంచి ఆషాఢం ఆఫర్స్ ఎవరైతే మిస్ చేసుకోవద్దు. సో వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేవీ బ్లూ. నేవీ బ్లూకి ఇలా వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. Sixteen seventy five forty percent డిస్కౌంట్లో అయితే ఈ శారీస్ వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు nine triple zero two eight six nine zero త్రీకి అయితే వాట్సాప్ చేసేయండి. ప్రైజెస్ అయితే అక్కడ మెన్షన్ చేస్తాము, స్క్రీన్ షాట్ పెట్టేయండి, క్లారిటీగా ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట, baby pink colour. And next colour combination వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. Blue colour combination next colour వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా ఇలా చిన్న వర్క్ ఇచ్చేస్తారు.
నెక్స్ట్ అదే బ్లూలో కొంచెం డార్క్ ఉంది. నెక్స్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది అసలు. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. కొన్ని కొన్ని చూసే వాటికన్నా కట్టుకు కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్. క్లాత్ అయితే నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. వర్క్ కూడా చూడండి, మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ, ఎక్కడ చెమ్కీ లేదు. ఇవి బయట టూ థౌజండ్ వరకు సేల్ అవుతున్న శారీస్ అండి. ఓన్లీ మన దగ్గర మాత్రమే sixteen seventy five with forty percent ఆఫర్లో అయితే ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకి కోటా విత్ టిష్యూ అండి. బనారస్ బనారస్ అన్నమాట. Tissue Kota with Banaras saris. So first sari వచ్చేసి మనకి మంచి మెహందీ ఎల్లో అండి. శారీ వచ్చేసి మనకి ఇలా కోటా అయితే ఇచ్చేస్తున్నారు. కోటా మీద ఇట్లా బనారస్ సోనారూప బుటాస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో చూడండి, శారీ అంతా ఇలా బుటీస్ వచ్చేస్తాయి. అండ్ మనకి శారీ బార్డర్లో వచ్చేసి ఇలా లేస్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో టిష్యూ అనమాట, కోటా టిష్యూ శారీస్ అండి ఇవి. చాలా బాగుంటాయి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.